లేదు బీజేపీ వారి ఆలోచన కరెక్టు, ఆర్ఎస్ఎస్ ఆలోచన కరెక్టు, గురూజీ గోల్వాల్కర్ గారు చెప్పింది చాలా కరెక్ట్ అని అనుకుంటే వేయండి. నేను మిమ్మల్ని తప్పు పట్టలేను జనసేన వారు కానీ, ఎందుకంటే మీరు ఆ పార్టీలో ఐడియాలజీలో ఇప్పుడు అలాగే బీజేపీ వాళ్ళు మా ఐడియాలజీ ఇదే అంటారు. ఆ ఐడియాలజీ ఇదే అన్నప్పుడు మనం ఏమనగలం? వాళ్ళతో విభేదించి ఆర్గ్యుమెంట్ చేయగలం. కానీ మీ ఐడియాలజీ ఇదే ఉన్న వాళ్ళని ఈ దేశంలోంచి పంపించేస్తాం, అలాంటి ఐడియాలజీ ఉండటానికి వీల్లేదు, మిమ్మల్ని అసలు బతకనేమో అని అంటాం తప్పు. అది సెక్యులర్ పాలసీ కాదు. సో బీజేపీ వారు వారి ప్రచారం వారు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ట్రిక్ ప్లే చేస్తున్నారు అనమాట. మీ మీద ఈడీ వాడతారనో, కేసు వాడతారనో, మరొక రకంగా ఇరుకును పెడతారనో భయపెట్టి, ఏ రకంగా అయితే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని స్వాధీనం చేసుకున్నారో, ఏ రకంగా గజనీ, గోరి మొదలైనటువంటి వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉన్నటువంటి గొడవల్ని ఆసరాగా తీసుకుని వచ్చారో, ఆ రకంగా ఈ బీజేపీ ఆక్రమణ చేసేటువంటి ప్రయత్నం చేస్తుందేమోనని నా అనుమానం. చిచ్చిచ్చి నీది అనుమానం, ప్రయత్నం ఏంటి, మేమంతా వాళ్ళకి సపోర్ట్ అయ్యా, ఏం ఆడుతున్నావు నువ్వు అనుకుంటే అది వేరే విషయం. కాదు ఇలాంటివి ఆపాలి అనుకుంటే ఇది right time, right opportunity. Please think over it. మీకు ఏం నచ్చితే అది. సెలవు.